హాయ్ వీవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మనం చెప్పుకుంటున్నట్టు క్లాసెస్ అనేది స్టార్ట్ చేసేసానండి. వైర్ బ్యాగ్స్ ఎలా మేక్ చేయాలి అనేదాన్ని రివ్యూ అనేది ఇప్పుడు ఇస్తున్నాను. సో దానికి మెటీరియల్స్ కావాలి కదా క్లాసెస్ స్టార్ట్ చేసే ముందు. సో మెటీరియల్స్ ఎలాంటివి కావాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ వచ్చేసి నేను వైర్స్ తీసుకున్నా. మీరు ఎలాంటి వైర్స్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే స్వస్తిక్ బ్రాండ్ తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. యాపిల్, డైమండ్, ఇలా ఎన్నో బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. ఇందులో కూడా glass wire and disco wire and strong thick wire ఇలాంటి వైర్స్ అనేవి చాలా ఉన్నాయి. సో బడ్జెట్ కూడా తక్కువలో ఉన్నాయండి. మీకు బిగినర్స్ కాబట్టి మీరైతే తక్కువ క్వాలిటీ అంటే తక్కువ క్వాలిటీ తక్కువ రేటు ఉన్నవి తీసుకోండి. అది యూస్ఫుల్ అవుతుంది. బట్ అంటే మీకు వేస్టేజ్ ఎక్కువైపోతుంది కదా బిగినర్ అనేది, అందువల్ల నేను మీకు తక్కువ రేటు ఉన్నవి తీసుకోమంటున్నాను. నేను తీసుకున్నదైతే 50 రూపీస్ అండి వన్ రోల్. ఇక్కడ మెయిన్ థింగ్ వైర్ బుట్ట వేయడానికి కంపల్సరీ వైర్స్ కావాలండి. అండ్ కొలతలు తీసుకోవడానికి స్కేల్ కావాలండి. చాలామంది టేప్ యూస్ చేస్తారు, నేనైతే టేప్ యూస్ చేయనండి. ఎవరికైనా టేప్లోనే మేము వేయాలి అంటే ఒకసారి కామెంట్ చేయండి, నేను దాంతో కూడా వేయడానికి ట్రై చేస్తాను. స్కేల్ అనేది కంఫర్ట్గా ఉంటుందండి. తర్వాత సిజర్ అండి, ఓకేనా. సిజర్ ఎందుకంటే కట్ చేసుకోవడానికి. బుక్ ఎందుకంటే మెయిన్ థింగ్ మనకు రాసుకోవడానికండి, ఓకేనా. ఏ కొలతలైనా మనం నీట్గా ఒక బుక్లో రాసుకున్నామంటే బుట్ట వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా బుట్ట వేయాలన్నప్పుడు టక్కని మనం బుక్ తీసుకొని దాంతో ఉన్నదాన్ని చూసి మెజర్మెంట్స్ కట్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ మనం బేసిక్ టు అడ్వాన్స్ వరకు మనం నేర్చుకోవచ్చండి. అంటే శివన్ కన్ను, normal knot, biscuit knot, amla knot, jasmine knot అన్నీ నేను ఈ క్లాసెస్లో కవర్ చేస్తాను, ఓకేనా. క్లాసెస్ అనేది ఎన్ని డేస్ అనేది మనం వీడియోస్ మేక్ చేయడం దాన్ని బట్టి ఉంటుందండి. మీకు క్విక్ అండ్ ఈజీగా ఫినిష్ చేసేయాలి అంటే తొందరలోనే ఫినిష్ చేస్తానని. మినిమం 1 మంత్ అనేది క్లాసెస్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి బేసిక్స్ ఏంటంటే ఫస్ట్ వైర్ రోల్ తీసుకోవాలి. అందులో మెజర్మెంట్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది తెలియాలి. మెజర్మెంట్స్ కట్ చేసుకున్న తర్వాత బేస్ ఎలా వేయాలి, ఆ వైర్స్ని ఎలా మనము కలపాలి అనేది నేర్చుకోవచ్చు. కార్నర్ ఎలా తిప్పాలి, తర్వాత హైట్ ఎలా వేయాలి, కలర్స్ ఎలా మిస్ మ్యాచ్ చేయాలి, హ్యాండిల్ ఎలా వేయాలి, హ్యాండిల్కి కుందన్స్ ఎలా కొట్టాలి, లేడర్ నాట్ ఎలా వేయాలి, అన్నీ నేర్చుకోవచ్చు అండి. అన్ని నాట్స్ కూడా నేను క్లియర్గా అనేది నేర్పిస్తాను. సో ఎవరికైనా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఎందుకంటే చాలా నేర్చుకొని మీకు చాలా ఐడియాస్ని మీకు షేర్ చేయాలన్న ఆసక్తి నాకు వస్తుంది. ఓకేనా? ఇవి మనకు కావాల్సిన మెటీరియల్స్ అండి. తప్పకుండా ఈ మెటీరియల్స్ అన్నీ మీరు కొనుక్కోండి. మీ దగ్గరలో ఉన్న షాప్స్కి, ఫ్యాన్సీ స్టోర్లో అడిగారంటే తప్పకుండా మీకు అందుతుంది. ఓకేనా? ఏ డౌట్ మీకు అవసరం లేదండి. తప్పకుండా నేను అది మీకు క్లియర్గా, నీట్గా, స్టెప్ బై స్టెప్ అన్నీ చెప్తానండి. చాలా ఈజీగా బుట్టలు అనేది నేర్చుకోవచ్చండి. ఏ నాటైనా కానీ నేను షార్ట్స్లో కావచ్చు, ఫుల్ వీడియోలో కావచ్చు, మీకు అన్నీ క్లియర్గా చెప్తానండి. ఈ వైర్స్ అనేది థిక్గా ఉన్న వైర్ తీసుకున్నారంటే మీకు ఎక్కువ వైర్ అనేది ఖర్చు అవుతుంది. అలాగే లైట్ వెయిట్గా ఉన్న, అంటే గ్లాసీగా కనిపించే వైర్స్ తీసుకున్నారంటే మీకు అనేది వైర్ అనేది ఎక్కువ మిగులుతుంది, ఖర్చు కాదు. ఓకేనా? అలాంటప్పుడు మీరు ఇలాంటి వైర్స్ తీసుకోవడం చాలా బెస్ట్ అండి. సో మంచిగా కూడా కనిపిస్తుంది, షైనింగ్గా బుట్ట కూడా బాగా కనిపిస్తుంది. ఫస్ట్ క్లాస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటా.
ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేసే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. బాయ్.